హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. అందరికీ ముందుగా దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యం katte pongali. ఇది చక్కగా టేస్టీగా ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కప్పు కానీ గిన్నె కానీ ఒక మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు వేసుకోండి. బియ్యము పెసరపప్పు వేసుకొని రెండింటిని కలుపుకొని వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాక మరలా వాటర్ పోసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు కూడా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానాలన్నమాట. సో ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి, katte pongali చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఒకసారి నా స్టైల్లో చూడండి. ఇది చల్లారిపోయినా కూడా అంతే ఉంటుందండి, గట్టి పడకుండా అంత బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ వాటర్ బాగా మరిగించుకుందాం. ముందు అంటే వాటర్ బాగా తెరల కాగాలన్నమాట. ఇలా కాగుతున్నప్పుడు వాటర్ని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ పప్పు ఉన్నాయి కదా, ఆ పప్పుని రైస్ని ఈ మరిగే వాటర్లో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వాటర్లో పప్పుని రైస్ని వేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని గరిటెతో వీటన్నిటిని కూడా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకుందాం అనమాట. ఈ katte pongali చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఎప్పుడు చేసేలా కాకుండా నేను చేసేలా చేయండి. సో తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరనమాట, అంత బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. కొంచెం సేపటికి ఈ వాటర్ అనేది బాగా దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు దాకా మనము దీన్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. సో చూడండి, మీరు కూడా ఈ కట్టె పొంగల్ని డిఫరెంట్గా ట్రై చేస్తారా లేదనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఉడికి దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొక బర్నర్ మీద మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వాటర్ బాగా మరిగించుకున్నాము. కొలతలు ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఈ రైస్ పప్పు ఉడికించుకోవడానికి 3 కప్పులు పోసాను. తర్వాత ఈ రైస్ పప్పు ఉడికిన తర్వాత మరలా 3 కప్పుల వాటర్ ఎచ్చబెట్టుకొని పోసేసాను అనమాట. ఇదంతా కూడా వాటర్లో ఈ రైస్ పప్పుని బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్, లో ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటే ఈ వాటర్ అంతా ఇరిగిపోయేదాకా మధ్య మధ్యలో లిడ్ పెట్టేసుకొని దీన్ని ఉడికించుకుందాము. ఈ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఒక మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేదా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూడండి వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, గరిటెతో దీన్ని మ్యాష్ చేస్తున్నాను. ఇది చల్లారిపోయినా కూడా వేడి మీద ఎలా ఉంటుందో చల్లారిపోయినా కూడా అంతే ఉంటుంది, గడ్డ కట్టకుండా. చూడండి, ఇప్పుడు ఎంత బాగా మెత్తగా మెదిగింది కదా, పప్పులాగా మెత్తగా ఉంది కదా. ఈ టైం ఈ స్టైల్లో చేయండి. సో kattu pongal చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం ముక్కలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం ముక్కలు ఫ్రై అయినాక పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను పచ్చెనపప్పు వేసుకొని 2 రెమ్మల కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని ఉంటే ఇంగువ కూడా వేసేసుకొని ఇది పోపులోకి వేసేసి ఈ పోపుని కట్టు పొంగల్లోకి వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వదిలేయండి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ కట్టు పొంగల్కి పడుతుందనమాట. సో ఒక 5 నిమిషాలు లిడ్ పెట్టేసి అంతే వదిలేద్దాం. చూడండి, ఇలా వదిలేసిన తర్వాత 5 నిమిషాలు అయిపోయాక మూత తీసి చూడండి, మంచి ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మరలా పైనుంచి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని, మీ దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ నెయ్యి కూడా వేసుకొని ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే katte pongali రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అన్నట్లు మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. సో చూడండి, మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.